అలా ఇక్కడ గ్యాలరీ మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి గ్యాలరీలో ఉన్నటువంటి జెంట్స్ అంతా బయటకు వెళ్ళిపోవాలండి సార్. లా అండ్ ఆర్డర్ సహకరించాలి సార్. ఇక్కడ గ్యాలరీ లేడీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అవుటర్స్ అంతా బయటకు వెళ్ళిపోవాలా, మహిళలకు మాత్రమే లోపల అవకాశం సార్. గ్యాలరీ మొత్తం ఖాళీ చేయాలి, లేడీస్ మాత్రమే అవకాశం అండి ఇక్కడ. అలా అక్కడ గేట్ లో రిఫరెన్స్ ఎవరిని లోపలికి పంపద్దండి మీరు మహిళలకు.
ఏమది అది పెడదాం తే. పవర్ బ్యాంక్ తీసుకో, పవర్ బ్యాంక్ ఇది వైర్ దాంట్లో ఉంది.
జతను పగ్గాల చేత బట్టి పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకట్రామిరెడ్డి గారు, అలాగే యొక్క పూజా కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ గారు, విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా యొక్క కార్యక్రమంలో పాల్గొని పోటీలను ప్రారంభించాలని ఆహ్వానిస్తున్నాం. మొదటి జతగా పోటీకి వచ్చేసినాయి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయ రామాంజనమ్మ గారు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు, ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. ఆంధ్ర రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా కమిటీ వారు కేటాయించినటువంటి సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన యెడల సమయం మాత్రం కేటాయించబడదు.
తిరిగిందా?
ఫస్ట్ కాడికే కోర్టులో పూజ, రెండో కాడి కాడి మనం బయట కట్టుకొని రావాలి. ఆఖరి నిమిషంలో కూడా రాడ్డు తీయాల్సిందే. మీరు బండ మీద తిప్పేదానికి అవకాశం లేదు. కంటిన్యూ. రాత్రి ఏ టైం అయినా కావాలి, ఏ టైం అయినా కూడా కంటిన్యూ.
అన్న నీకురా, నువ్వు ముందు పోయి ఏం చేస్తావు? సిద్దిక్, సిద్దిక్.
హలో చెక్ అన్న, అక్కడ కరెంట్ కలుపుతున్నారు, దయచేసి పక్కన పోండి అంతా, మీరంతా పక్కన పోండి అక్కడ.
సాయంత్రం హలో, అయిపోయిందా సార్? రండి సార్. అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న కార్డు రెడీ అయినారన్నా?
గౌరవనీయుల పెద్దలు, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులైనటువంటి దక్ష కన్స్ట్రక్షన్ అధినేత వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి అనంతపురం జిల్లా గౌరవనీయులు అనంతపురం శాసనసభ సభ్యులు ప్రజానాయకుడైనటువంటి గౌరవ శ్రీ అనంత వెంకట్రామరెడ్డి గారి ఆశీర్వాదంతో వారి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ సర్పంచ్ శాసనసభ సభ్యులైనటువంటి ప్రజా నాయకుడు ప్రజా పక్షపాతి గౌరవ శ్రీ అనంత వెంకట్రామరెడ్డి సార్ వచ్చి ఈ జతను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్.
వేదిక మీద ఉన్న పార్టీ నాయకులు పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామన్నా.
గౌరవనీయులు మున్సిపల్ కోఆపరేషన్ సభ్యులైనటువంటి లక్ష్మీరెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ జత యజమాని బోయ రామంజనమ్మ గారిని సన్మానించవలసింది శ్రీ అనంత వెంకట్రామరెడ్డి సార్ చేతుల మీదుగా వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కని విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా మన ఊరు మన సంక్రాంతి రైతు సంబరాల భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా ప్రజలకు, అఖిల భారత ఒంగోలు జాతి పశు పోషకులకు ప్రతి ఒక్క మదన్ మోహన్ రెడ్డి గారి తరపున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. అదేవిధంగా దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఈ యొక్క కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ డిప్యూటీ మేయర్ వారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చప్పట్లు, గణమని చప్పట్లు, క్లాప్స్.
నదీం అహ్మద్ వారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. మన యువకుడు ఉత్సాహవంతుడు అనంత లిఖిత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, big claps. Right, thank you. చెప్పి ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. క్లాప్స్ అన్న గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, ప్రజానాయకుడు, రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క మన ఊరు మన సంక్రాంతి భాగంగా ఈ యొక్క రైతు సంబరాలకి నాంది పలికినటువంటి వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఒక నిమిషం ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి క్లాప్స్ అన్న అన్న అటు విజులు కొట్టిన తర్వాత కొంచెం దూరం అయినాక దిగండి, మీరు అట్లా బండ మీద నిలబడండి. రైట్, ఓకే. కానీ అధినేత వారి సతీమణి శ్రీమతి ఎం శ్రీ ఉమ్మడి ప్రతిమారెడ్డి సిద్ధంగా ఉన్నాయి. చెప్పట్లేండి. గౌరవనీయులు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి పుత్ర సంతానం అనా రుమాల్ దుటాల జేవీ రెడ్డి గారు ఏ విధంగా ఉంటుందో చూడాలని కూడా అంతా చాలా మంది ఆశగా ఉన్నారు. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి కుమార్తె గౌరవనీయులు చిరంజీవి దక్షారెడ్డి గారి చేతుల మీదుగా కూడా ప్రారంభం జరుగుతుంది. ఉమ్మడి దక్షారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చెప్పట్లేండి, ఘనమైన చెప్పట్లు. అన్నా చెన్నాకోల పైకెత్తాలా, మన ఫ్యాన్ తిరిగినట్లు తిరగాల. గట్టిగా చెప్పట్లేండి, ఘనమైన చెప్పట్లు, బిగ్ క్లాప్స్. Thank you అన్నా. ఓకే, అంతా సైడ్ వెళ్ళిపోవాలన్నా మొత్తం. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి అంతమంది కూడా ఘనమైన చప్పట్లతో. అన్న రెడీగా ఉండదు, విజిల్ కొడితేనే ఆ చివరికి వెళ్ళే వరకు దిగదు. చెప్పినా మన డ్రైవర్లకు కూడా చెప్పినాను, అంతమంది కూడా సహకరిస్తున్నారు. ఏడు మంది కూడా మనకు.
బాబు డ్రోన్ కెమెరా జాగ్రత్త, నువ్వు కొంచెం దూరం వెళ్ళిపోతాడు వీడియో. అదే దయచేసి నాయకుల బ్యాలెన్స్
Diwakar Reddy bulls అనేది
sir మీరు ఓకే అయిన తర్వాత మీరు వెళ్ళిపోండి సార్, కొంచెం తీసుకుని తొందరగా వెళ్ళిపోండి మీరు, ఓకేనా?
పగ్గాలు చుట్టి.
ఆహా, చెప్పండి గట్టిగా చెప్పండి. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చెప్పండి, గట్టిగా కనబడి చెప్పట్లు.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయ రామాంజనమ్మ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా మొదటి జతగా ప్రదర్శననిస్తున్నాయి. సార్ మొత్తం అవుటర్ కోర్టు ఖాళీ కావాలి సార్. మొత్తం గుంపులు అందరూ కూడా బయటికి వెళ్ళాలి. ఆహా
అన్నా మదనా వీళ్ళందరినీ వసు మదన వీళ్ళందరినీ దయచేసి స్టేజ్ ఎక్కించాలా? ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ స్టేజ్ ఎక్కించాలా? అవుటర్స్ అయితే సైడ్ బయటికి వెళ్ళిపోవాలి దయచేసి. చాలా మంది లోపలంటే ఇబ్బంది అవుతుంది ఎద్దులకి. దయచేసి అన్నా సహకరించండి ప్లీజ్ ఈ కార్యక్రమం.
రవి విజి
ఇది కానీ స్విచ్ ఆఫ్ అయితే దాంట్లో ఆన్ చేసుకో, మళ్ళీ రీఛార్జ్ చేస్తాను.
గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలు.
అనా ఇక్కడ గ్యాలరీలో ఉన్నటువంటి లేడీస్ మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. గ్యాలరీలో ఉన్నటువంటి జెంట్స్ అంతా బయటికి వెళ్ళిపోవాలి.
స్టేజ్ కి వేసినారు. మీరు ఆడ కలవడానికి అది ఎక్కినారంటే చాలా ఇబ్బంది అవుతుంది, కింద పడుతుంది అది. సపోర్ట్ లేదు దానికి, పక్కన పడితే అంతా సిగ్నల్ అంతా కట్ అయిపోతుంది.
కాడి విరిగి
కాడమాని రిపోయింది బ్రో.
అన్నా తెచ్చుకో చంద్రకాడి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సూపరా కోట్ల
బోయ రామాంజనమ్మ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బ్రో కాడిమాని ఇరిగింది బ్రో.
ఏమ్రా రాజు డ్రాపా?
కాడి తెచ్చుకుంటారా?
రైట్.
రాటు వంగిన అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. ఇరవై నిమిషాల సమయంలో ఒకవేళ వారు మరలా ప్రదర్శనలో పాల్గొనాలంటే కాడి తెచ్చుకొని.
విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జత అయినటువంటి పిఆర్ మెమోరియల్ పులకం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుచ్చనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్డ్ యొక్క శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నాగరాజు గారు, బుక్కాపురం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మూడో జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు బాగున్నాయి. మూడు, రెండు, మూడు, నాలుగు.
ఎండ.